బయట పోయేది బాబా.
అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. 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 ఇవ్వాలి రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్ల ప్రమోషన్లు. ఇవ్వాలి రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్ల ప్రమోషన్లు. ఇవ్వాలి రాజకీయ జోక్యం లేకుండా
ఇవ్వాలి. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం. ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం. ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం. ఇవ్వాలి హెల్పర్లకు రాజకీయ జోక్యం లేకుండా ప్రమోషన్లు. ఇవ్వాలి హెల్పర్లకు రాజకీయ జోక్యం లేకుండా ప్రమోషన్లు. ఇవ్వాలి హెల్పర్లకు రాజకీయ జోక్యం లేకుండా ప్రమోషన్లు. రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను. రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను. రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. అన్న, వచ్చిన సోదరులు, మద్దతు ఇవ్వడానికి వచ్చిన మీ అందరు టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూర్చోండి. కూర్చుంటే మిగతా వాళ్ళందరికీ బాగా కనబడుతుంది. అందరూ మీడియా వాళ్ళకి కూడా బాగుంటుంది. అందరూ గుంపుగా కాకుండా దయచేసి కూర్చోండి, కూర్చోండి.